Jaya sir, good morning sir. All of you good morning sir.
Very very good morning sir. చెప్పండి sir.
Thank you sir, thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అండ్ లయన్ సార్ కోటి కోటి ధన్యవాదాలు సార్. సార్, నాకు ఈ క్యూర్సెల్ మేము ఫస్ట్ ఆఫ్ ఆల్
సార్, మీరు ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
సార్, నేను టెక్కలి నౌపడ ఆర్ఎస్ సార్, శ్రీకాకుళం జిల్లా, AP sir, Andhra Pradesh. First of all నాకు ఈ క్యూర్సెల్ పరిచయం చేసింది నాగేశ్వరరావు సార్. సార్, అతను మా అమ్మగారికి ప్రాబ్లం ఉండేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా ఫ్యామిలీకి నేను యూజ్ చేశాను సార్ 2 మంత్స్. అమ్మగారికి షుగర్ ఉండేది, తర్వాత బీపీ కూడా ఉండేది. మా అమ్మగారికి నేను మా ఫ్యామిలీలో నేను యూజ్ చేయడం వల్ల మా అమ్మగారికి అనేది షుగర్ అనేది 300 అబవ్ ఉంది సార్. 2 మంత్స్ తర్వాత అమ్మగారికి వాడక ముందు ఒక 110 ఉన్నది, తర్వాత వన్ తినిన తర్వాత 160 వచ్చింది సార్, రిజల్ట్ వచ్చింది. బీపీ కూడా నార్మల్ అయిపోయింది సార్. ఇప్పుడు టాబ్లెట్లు వాడే 1 డేకి ఉదయం ఒక పూట, సాయంత్రం నైట్ ఒక పూట వేసేవాళ్ళం. ఇప్పుడైతే ఒకటే వేస్తాము. అది కూడా ఇంకొక 1 మంత్ వాడిన తర్వాత ఇప్పుడు నార్మల్ అయిపోయింది. దాన్ని కూడా డిస్కనెక్ట్ చేద్దామన్నాము డాక్టర్ గారు. వద్దులే అమ్మా, మరి మీకు బీపీ లేదు, మరి టాబ్లెట్ వాడొద్దులండి అన్నారు. అక్కడ రిజల్ట్ వచ్చింది సార్. తర్వాత మా నాన్నగారికి కొద్దిగా లెన్స్ కొద్ది ప్రాబ్లం వల్ల, అంటే ఆర్మీ పర్సన్ కొద్ది డ్రింక్ వేస్తారు, అది కూడా మా నాన్నగారు వాడడం వల్ల రికవర్ అయిపోయింది సార్. తర్వాత మా అన్నయ్య గారికి కొద్దిగా సోయాసిస్ మచ్చలు ఉండేవి. ఈ క్యూర్ సెల్ 2 మంత్స్ వాడడం వల్ల అది కూడా రిజల్ట్ వచ్చింది సార్. ఇంకోటి ఏంటంటే నేను ఇలాగే ఇది చాలా రిజల్ట్ వస్తుంది కదా, నేను నాగేశ్వర గారికి అడిగాను. మా చిన్న అబ్బాయి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి 7 ఇయర్స్ సార్. వాళ్ళ అమ్మగారు పాపము డిప్యూటీ తహసీల్దార్ ఉండి ఎక్స్పైర్ అయిపోయారు. అయితే అన్నయ్య గారే చూసుకుంటున్నారు. ఆ అబ్బాయికి కొద్దిగా స్పిట్స్ అంటే ఇలాగా వచ్చిందనుకోండి స్కూల్లో అలా పడిపోతుంటారు సార్ చిన్న అబ్బాయి. అయితే హోమియోపతి వాడుతున్నారు. హోమియోపతి వాడుతుంటే అది రికవరీ అవ్వట్లేదు సార్. నేను అడిగాను నాగేశ్వర గారు అంటే వాళ్ళకి అడిగాను సజెషన్, ఏముంది ఇది వాడితే చిన్నపిల్లలు వాడొద్దు అంటారు కదా, ఏంటి అవుతుంది అంటే, సార్ ఒకసారి ట్రై చేయండి, ఒక ఆఫ్ వేయండి, ఆఫ్ వేసిన రిజల్ట్ ఎలాగొస్తుందని ట్రై చేశాను సార్. మా అబ్బాయికి అంటే చిన్న అబ్బాయికి వేసేటప్పుడు కొద్దిగా నేను వేయను వేయనని ఒక మారం చేశారు. నాన్న ఇదేమి బాగుంటది ఒకసారి వేయి నాన్న, స్వీట్ గా పెప్పర్మెంట్ లాగా ఉంటది అని అంటే ఆఫ్ వేసాను సార్. ఆఫ్ వేసిన తర్వాత ఒక 20 డేస్ అవుతుంది సార్. అతనిలోన్న యాక్టివ్నెస్, అతనిలోన్న అంటే చలాకీదనము, అతను బాగా ఆడుకోవడము, ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం అనేది వీక్ 2 వీక్స్ 2 వీక్స్ వస్తూ ఉండేది సార్. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయికి అయితే నాకు ఇది క్లియర్ అయిందని నేను అనుకున్నాను సార్. ఇది కంటిన్యూ అయితే వాడుతున్న అబ్బాయికి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది సైడ్ ఎఫెక్ట్ కానీ లేదు సార్. అదే హోమియోపతి ఏదో సైడ్ వాడడం వల్ల ఒక 2 వీక్స్ కి ఇలాగ వచ్చింది సార్. ఇప్పుడైతే 2 వీక్స్ అబవ్ అవుతుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే రాలేదు సార్. ఈ క్యూర్ సెల్ వల్ల అంటే దీర్ఘకాల వ్యాధులు కూడా నయమవుతాయని ప్రతి ఒక్క టెస్ట్ మని చూడడం వల్ల మాకు కూడా బిలీవింగ్ అని వచ్చింది సార్. వేరే వాళ్ళకి చెప్పడం అనేది జరుగుతుంది. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మీకు ఈ ప్యానల్ అందరూ కూడా విన్నందుకు కోటి కోటి ధన్యవాదాలు sir. Thank you so much sir.